దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ వందనాలు. మరొకసారి దేవుడు ఈ విధంగా ఆయన దివ్యమైన వాక్యాన్ని అందించడానికి నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి మొదట ఆయనకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మంచిది. ఈ సమయంలో మనం పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో 12వ అధ్యాయంలో 10వ వచనాన్ని ధ్యానించుకుందాం. దయచేసి చూడండి. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను అనేటువంటి మాటను తెలియపరుస్తున్నాడు. ఇది చాలా చిత్రమైనటువంటి విషయం. ఎందుకంటే బలహీనతల్లో ఎవరైనా కూడా కృంగిపోతారు, నీరసించిపోతారు, బాధపడతారు. ఇంకా నాది హోప్లెస్ కండిషన్, అంటే ఇంక నేనేమీ చేయలేని పరిస్థితి అనేటువంటి భావాన్ని వారి మాటల్లో వ్యక్తపరుస్తారు. ఒకటి, బలహీనతలో నేను బలవంతుణ్ణి అని చెప్తున్నాడు. రెండు, నేను సంతోషిస్తున్నానని చెప్తాడు. ఎందులో సంతోషిస్తున్నాడు అని అంటే కనుక తనకున్న బలహీనతల్లోను, తనకున్నటువంటి నిందల్లోను, తనకున్నటువంటి హింసల్లోను, ఉపద్రవాల్లోను, వీటన్నిటిలో కూడా ఆయన సంతోషిస్తున్నానని చెప్తున్నాడు ఆయన. అంటే బలహీనత అనేది కేవలం శరీర సంబంధమైనది మాత్రమే కాదని, బలహీనత అనేటువంటిది అన్ని విషయాలలో కూడా గమనించండి. కేవలం అంటే మనం శరీరం నీరసించిపోవడమే బలహీనత అని అనుకుంటాం. కానీ ఆయన అక్కడ నిందలు అన్నాడు, ఇబ్బందులు అన్నాడు, హింసలు అన్నాడు, ఉపద్రవాలు అన్నాడు. వీటన్నిటిని బలహీనతగా పోల్చి మాట్లాడాడు ఆయన. చిత్రమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడిని అని అంటున్నాడు. ఎందుకంటే దేవుని పిల్లలకు ఉన్నటువంటి ఆధిక్యత, దేవుని పిల్లలకు ఉన్నటువంటి అర్హత, దేవుని పిల్లలకున్న ఆశీర్వాదం, దేవుని పిల్లలకున్న అధికారం ఏది అంటే కనుక, మనం ఎప్పుడైతే వీక్ అవుతామో అప్పుడు దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఇక అందులో ఏ మాత్రం కూడా సందేహం అనేది లేదు. అంటే అందుకే చెప్తున్నాడు, ఎందుకు సంతోషిస్తున్నాడు అంటే ఆయన ఎప్పుడైతే బలహీనుడు అయ్యాడో అప్పుడు దేవుని బలాన్ని చూస్తాడు. అది విషయం. ఆయన బలంగా ఉండగలిగితే దేవుని బలాన్ని చూడలేడు. ఇప్పుడు ఈరోజు చూడండి, మన పరిస్థితులు తారుమారైపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు మనం ప్రతిరోజు ప్రతి క్షణం దేవుని బలాన్ని మనం రుచి చూస్తున్నాం. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, అయ్యా మీరు ఎలా ఉన్నారు, మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆర్థికంగా పరిస్థితులు ఎలా ఉన్నాయి, మరి మీరు మీటింగ్స్కి వెళ్ళట్లేదు కదా, సంఘం నడుస్తలేదు కదా, ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా అని అడుగుతున్నప్పుడు నేను చెప్తున్నాను, మామూలు అప్పుడు కంటే ఇప్పుడే చాలా బాగుందండి, నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను, మా ఫ్యామిలీ అంతా చక్కగా మేము సంతోషంగా ఉన్నాం, మాకు ఏ విధమైన ఇబ్బంది లేదు అనేటువంటి మాటని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఆగిపోయానో అప్పుడు దేవుని బలం ప్రారంభమవుద్ది. గుర్తుంచుకోండి, మానవ జీవితంలో మానవుని శక్తి, మానవుని ప్రయత్నాలు, మానవుడు చేయలేకపోయినప్పుడే ఇవన్నీ ఆగిపోయినప్పుడే దేవుని శక్తి ప్రారంభమవుద్ది. కాబట్టి అంటే మన బలహీనులం అయ్యాము అంటే దేవుని బలం ప్రారంభమైంది అని చెప్పడంలో ఏ మాత్రం డౌట్ లేదన్నమాట. కాబట్టి సాధారణంగా మనం బలహీనతల్లో కృంగిపోతాం. కానీ అందుకే పౌలు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, మనం ఎప్పుడైతే బలహీనమవుతామో అప్పుడు దేవుని యొక్క బలం మన జీవితాల్లో ప్రారంభమవుద్ది అనేటువంటి విషయాన్ని ఏమాత్రం కూడా మర్చిపోవాల్సిన అవసరం లేదు. అందుకే చూడండి, చాలాసార్లు మనం చెప్తాం, డాక్టర్లు చచ్చిపోతారని చెప్పాడండి, ఇది ఇలా జరిగిందండి, అది అలా జరిగిందండి, కానీ దేవుని యొక్క కృపను బట్టి మేము దేవుని నమ్ముకున్నామండి, దేవుని మీద ఆధారపడ్డాం, దేవునికి అప్పగించేసాం, నిజంగా అద్భుతం అండి. ఈరోజు డాక్టర్లే ఆశ్చర్యపోతున్నారు, అందరికీ ఇది మాకు ఆశ్చర్యంగా ఉంది, దీన్ని అనుభవిస్తున్న వ్యక్తి కూడా ఎంతో ఆశ్చర్యానికి గురవుతున్నాడు అనేటువంటి విషయాలు తెలియపరుస్తూ ఉంటారు. అంటే మానవ శక్తి ఆగిపోయింది అంటే దేవుని శక్తి ప్రారంభమవుద్ది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనం దేవుని పిల్లలం. ఈ మాట నేను చాలాసార్లు మీకు తెలియపరుస్తాను. దేవుని పిల్లలం అని చెప్పుకుంటే సరిపోదు, అందుకు తగినటువంటి గుణ లక్షణాలు కూడా ఉండాలి. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకా స్వభావాలు మార్చుకోకుండా అదే ప్రాచీనమైనటువంటి ఆలోచనలతోనూ ఇంకా అవే బలహీనతలు, అంటే దేవునికి ఇష్టం లేనిటువంటి ఏమైతే ఉన్నాయో వాటిని అనుసరిస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాం. చూడండి, పాప సంబంధమైన బలహీనత గురించి నేను మాట్లాడట్లేదు. ఆధ్యాత్మికమైనటువంటి మన జీవితాలలో శారీరకంగా అంటే లౌకికంగా వచ్చే బలహీనతలను బట్టి దేవుడు మనకు సహాయం చేస్తాడనే విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి కొంతమందికి రకరకాలైన వ్యసనాలకు సంబంధించిన బలహీనతలు ఉంటాయి. అందులో నేను బలవంతం అవుతానేమో అనేటువంటి పిచ్చి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు కొన్ని వాక్యాన్ని ఎలా పడితే అలా వక్రీకరించి ఇష్టానుసారంగా వాడుకోవడానికి కుదరదు. ఎగ్జాక్ట్ వాక్యానుసారంగా ప్రవర్తిస్తూ ఆయన సంతోషపెడుతూ ఆయన యొక్క వాక్య ప్రకారం మన బ్రతుకులు ఎప్పుడైతే ఉంచుకుంటామో అప్పుడు దైవశక్తి మన జీవితంలో మనం అనుభవించగలుగుతాం. అది ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలని హెచ్చరిస్తున్నాను. సరే, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడు బలవంతుడని చెప్తున్నాడు. ఆయనకు కలిగే బలహీనతల్లోను, ఇబ్బందుల్లోను, ఇరుకుల్లోను, ఉపద్రవాల్లోను, హింసల్లోనూ ఆయన సంతోషిస్తున్నాడట. ఎందుకంటే అవి ఎప్పుడైతే వచ్చాయో దేవుని శక్తి దానికంటే దాన్ని మించిన దేవుని శక్తి కూడా అతని జీవితంలోకి వచ్చి అతడు వాటన్నిటినీ అధిగమించేటువంటి విలువల్ని పొందగలుగుతున్నాడు అనేటువంటి అనుభవాన్ని ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. అదే అనుభవాన్ని అదే పరిశుద్ధాత్మ ద్వారా మనకెందుకు తెలియపరుస్తున్నాడంటే ఆయన పిల్లలమైనటువంటి మనం, ఇది పౌలు పరిశుద్ధ అపొస్తలుడైనటువంటి పౌలుకు మాత్రమే కాదండి, ఇది ఆయన పిల్లలమైనటువంటి మనందరికీ వర్తించినటువంటి వాక్య భాగం ఇది. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనం ఎలాంటి బలహీనతలు మన జీవితంలో ఉన్నా కూడా ఆ బలహీనతలు బట్టి మనం ఏం చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడే దేవుని బలం మన జీవితంలో పరిపూర్ణమవుతుంది. అందుకే దేవుడే చెప్పాడు, నీ బలహీనత లేదు నా బలము పరిపూర్ణమగుచున్నదని చెప్పి ఆ పై వచనాలోనే వ్రాయబడి ఉంటుంది. ఒక ఉదాహరణ నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నేను కొన్ని సంవత్సరాల క్రితం, అంటే దాదాపు అది జరిగి 15 సంవత్సరాలు, 15 అంటే దాదాపు 20 సంవత్సరాలు అయిపోతుంది. 20 సంవత్సరాల క్రితం నేను చాలా సామాన్యంగా చిన్న పిల్లలతో నేను నా భార్య ఒక చిన్న బిల్డింగ్లో, ఒక 2 గదులు కలిగిన బిల్డింగ్లో అద్దెకుంటున్నటువంటి దినాలు అవి. మేము ఎన్నో ఆర్థికపరమైన ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, బ్రతకడానికి కావాల్సిన పరిస్థితులు లేనటువంటి సమయంలో భక్తిని మేము యోగ్యంగా చేస్తూ నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒకరోజు మేము ప్రయాణమై ఒక చోటకి వెళ్ళినప్పుడు మా ఇంట్లో దొంగలు పడి విలువైనటువంటి వస్తువుల్ని, ఆభరణాలని, అలాగే మేము దాచుకున్నటువంటి, అంటే ఒక చోట నేను అప్పు తీసుకుని అది వేరే వాళ్ళకి తీర్చాలి, దాన్ని తెచ్చి బీరువాలో పెట్టాను, దాన్ని కూడా దోచుకుని వెళ్ళిపోయారు. మేము ఆ తర్వాత రోజు మధ్యాహ్నం వచ్చేటప్పటికి చుట్టుపక్కల వాళ్ళందరూ, ఏమంటే గుండె నిబ్బరం చేసుకోండి, అధైర్యపడకండి, మీ ఇంట్లో దొంగలు పడ్డారండి, తలుపులన్నీ తెరిచి ఉన్నాయి, వెళ్ళి చూసుకోండి అని చెప్పారు. మేము లోపలికి వెళ్ళేటప్పటికి నేను తెచ్చిన డబ్బు దొంగలు దోచుకు వెళ్ళిపోయారు, వస్తువులు వస్త్రాలన్నీ దొంగలు దోచుకు వెళ్ళిపోయారు, విలువైనటువంటి ఆభరణాలు కూడా లేవు. నిజంగా ఆ సమయంలో నేను ఏమాత్రం కూడా చింతించకుండా స్థైర్యంగా, ధైర్యంగా, సంతోషంగా అందరితో మాట్లాడడం చూచి చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారంటే ఏమీ పోయి ఉండో, అందుకే వాళ్ళంత ధైర్యంగా, సంతోషంగా, హ్యాపీగా ఉన్నారు, నిజంగా పోతే అలా ఉండగలరా, కృంగిపోతారు కదా అని చెప్పి గుసగుసలు స్టార్ట్ అయినాయి. అవి నా వరకు వచ్చాయి. నేను వాటిని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కానీ నిజానికి ఆ నష్టాన్ని మాత్రం మేము సింపుల్గా తీసుకున్నాం. దేవుడు ఉన్నాడని చూసుకుంటాడు అనేటువంటి భావంతో ఉన్నాం. నిజంగా అప్పుడు నాకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా, సంఘ సభ్యులు మొదలుకొని, స్నేహితులు మొదలుకొని, దైవజనులు మొదలుకొని అందరూ విస్తారంగా నాకు సహకారాన్ని అందించేశారు. ఆర్థికంగా కానీ అన్ని విషయాలు కూడా ప్రోత్సాహం ఇచ్చి బలపరిచి నన్ను బలపరిచేశారు. తద్వారా ఏమైంది అంటే అదే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అయింది. 2 గదుల్లో ఉన్నటువంటి నేను 6 గదుల్లో ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళాను. అప్పటి వరకు ఒక చిన్న బజాజ్ చేతక్ మీద నేను ప్రయాణం చేస్తున్నటువంటి నేను కారు కొనడం జరిగింది. నా పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఒక్కసారిగా అది నన్ను సంపన్నమైన స్థితికి తీసుకెళ్ళిపోయింది. అప్పటి వరకు అప్పులతో సతమతమైన నేను వాటన్నిటిని తీర్చేయగలిగాను. నిజంగా ఆ ఉపద్రవం, ఆ ఇబ్బంది, నిజంగా ఆ హింస, ఆ బలహీనత చాలా బాధ కలిగించేటువంటి పరిస్థితి అది. కానీ అది అప్పుడే నేను బలవంతుడనే విషయం నాకు తెలీదు, అప్పుడే నేను బలవంతుడిని అనేటువంటి విషయం లోకానికి తెలీదు. అది జరిగిన తర్వాత నేను ఎంత బలవంతుని అయ్యానో నేను ఎరిగాను, నేను ఎంత బలవంతుణ్ణి అయ్యానో ఇతరులు కూడా తెలుసుకోవడానికి అది కారణం కాగలిగింది. అంతెందుకు, రీసెంట్గా ఒక 4 years or 5 years back మా ఇంట్లో ఒక హై వోల్టేజ్ వచ్చి మాకున్నటువంటి వస్తువులన్నీ కాలిపోయాయి. ఎందుకంటే ఈవినింగ్ 7 o'clock జరిగింది అది. అందువల్ల వాషింగ్ మిషన్ ఆన్లో ఉంది, ఓవెన్ ఆన్లో ఉంది, ఫ్రిడ్జ్ ఆన్లో ఉంది, ఏసీ ఆన్లో ఉంది. అది కూడా సమ్మర్ సీజన్ అన్నమాట. అన్ని వస్తువులు, ఫ్యాన్లు ఏంటి, కూలర్స్ ఏంటి, ఎవ్రీథింగ్ అన్నీ ఆన్లో ఉన్నాయి. ఈవెన్ ఇన్వర్టర్ పేలిపోయింది, టీవీ కాలిపోయింది, కంప్యూటర్లు కాలిపోయినాయి, ఎవ్రీథింగ్ మొత్తం అన్నీ స్పాయిల్ అయిపోయినాయి. మొత్తం నేను అద్దెకుంటున్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పైకి నాతో ఏదో నన్ను బలపరుస్తున్నట్టుగా మాట్లాడుతున్నప్పటికీ వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటూ సంతోషించి హేళనగా నా గురించి వాళ్ళు చర్చించుకున్నటువంటి విషయాలు నా యొద్దకు వచ్చాయి. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నాకు జరిగిన నష్టం 2.5 లక్షలు.
అది నాకు అలా జరిగిందని తెలిసి నా శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, వీళ్ళందరూ నేను వద్దన్నా కూడా ధారాళంగా నాకు ఇచ్చినటువంటి ఆ ఆర్థికపరమైనటువంటి సహకారం కానీ, ఇవన్నీ గనక లెక్కలు వేస్తే నేను పొందిన నష్టానికి డబుల్ వచ్చేసింది. నా పాత వస్తువులన్నీ మారిపోయి కొత్త వస్తువులుగా మారిపోయినాయి. నేను మళ్ళీ దాన్ని సాక్షి రూపంలో సంఘంలో చెప్పి దేవుని మహిమపరిచాను. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి అనేటువంటి విషయాన్ని దాని ద్వారా ఇతరులకు కూడా బలపరచడానికి ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవాన్ని నేను ఇతరులతో పంచుకోవడానికి కారణం కాగలిగింది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో అది అనారోగ్యమై ఉండొచ్చు, అది ఆర్థికపరమైన ఇబ్బందులు అయి ఉండొచ్చు, కుటుంబ సమస్యలు అయి ఉండొచ్చు, మనశ్శాంతి లేని పరిస్థితి అయి ఉండొచ్చు, లేకపోతే నిన్ను భయపెడుతున్నది అది శత్రువైనా, అది తెగులైనా, అది ఏదైనా కూడా దాన్ని బట్టి నువ్వు ఎప్పుడైతే అది బలహీనంగా నువ్వు ఎంచి బాధపడుతున్నావో ఆ సమయంలో నువ్వు బలహీనుడు మాత్రమే కాదు, లేక నువ్వు బలహీనురాలు మాత్రమే కాదు, అట్ the same time నువ్వు బలవంతురాలు, నువ్వు బలవంతుడు అనేటువంటి విషయాన్ని గుర్తించాలని ప్రభు బట్టి మీకు తెలియపరుస్తాను. అంటే మానవ బలం తగ్గింది, దైవ బలం పెరిగింది అనమాట నీ జీవితంలో. ఉదాహరణకి పేతుర్ని చెరసాలలో వేశారు. సంఘం కూడా పాపం బలహీనమైంది. అంటే చట్టాన్ని వ్యతిరేకించి అతను తేగలిగే సమర్థత వాళ్ళకి లేదు. అలాగే చట్టాన్ని ఒప్పించి తాను బయటకు రావడానికి అతనికి అవకాశం లేదు. కనుక ఆయన చెరసాల్లో పడుకున్నాడు, నిద్రపోతున్నాడు. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఈ సంగతి క్రైస్తవులు మనందరికీ తెలుసు కనుక ఆ భాగాలు అవన్నీ చెప్పకుండా ఇప్పటికే నేను క్లుప్తంగా చెప్తానంటూ ఈ మధ్యకాలంలో ఈవెన్ నేను ఇలా వీడియో వర్తమానం కూడా పెద్దదైపోతుంది. లాస్ట్ వీక్ నేను ఎక్కువసేపు చెప్పాను, దయచేసి క్షమించాలని కోరుతున్నాను. ఈ వారం అలా కాకుండా మ్యాక్సిమం తొందరగా ముగించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కొన్నిసార్లు పూర్తిగా వాక్యం మీకు అర్థం అవ్వాలి, వాక్యం ద్వారా మీరు బలపడాలనేటువంటి ఆ ఉద్దేశం మమ్మల్ని కొంచెం సమయాన్ని గమనించకుండా ముందుకు తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే చాలామంది భావన ఏంటంటే ఈ పాస్టర్లకి టైం తెలియదు అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. మా స్థానంలోకి మీరు వస్తే మీకు కూడా జరిగేది అదే. అంటే ఏదైనా కూడా అంతే కదా, అది ఎదుర్కొనేదాకా అది అర్థం కాదంతే. తన ఏదో అంటారు కదా, తన దాకా వస్తే కానీ తెలియదు తలపోటు బాధ అని, అది వచ్చినప్పుడే తెలుస్తుంది. కనుక నేను తొందరగానే ముగిస్తాను, దయచేసి వినండి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడు అందరూ బలహీనమైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఒకటి ఆరోగ్యపరంగా కానీ, రెండు ఆర్థికంగా కానీ, రకరకాలైనటువంటి బలహీనతలు ప్రతి వారిని పట్టి పీడిస్తున్నాయి. అయితే మీరు ఎవ్వరూ చింతించవలసిన అవసరం ఏమాత్రం కూడా మీకు నాకు లేదు. ఎందుకంటే యేసు నామంలో, యేసు రక్తంతో విమోచించబడి ఆయన పిల్లలుగా, ఆయన వారసులుగా, వాగ్దాన సంబంధులుగా ఉన్నటువంటి మనకున్న ఆధిక్యత ఇప్పుడే ఉపయోగపడుద్ది. ఇంతకాలం మనం చేసిన భక్తి, ఇంతవరకు మనం నడిచినటువంటి విధానాలు, యేసు ప్రభును నమ్ముకున్నటువంటి ఆ విలువ ఏంటో ఇప్పుడే తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, ధైర్యంగా ఉండండి. పేతురుని చెరసాలలో వేశారు. సంఘం బలహీనమైంది కనుక చట్టాన్ని వ్యతిరేకించి అతను తీసుకురాలేని పరిస్థితి. పేతురు తాను నిర్దోషాన్ని నిరూపించుకుని రావడానికి అతనికి అవకాశం లేదు. ఆయన చెరసాలలో బాధపడుతున్నాడు. సంఘం అత్యాశక్తితో ప్రార్థిస్తూ వాళ్ళు బాధపడుతున్నారు. దేవుని దూత వచ్చింది, చెరసాల తలుపులు తెరిచింది. పేతురు బంధకాలు ముట్టగానే ఊడి పడిపోయినాయి. పేతురుని తీసుకొచ్చి సంఘం దగ్గర నిలబెట్టింది. నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. వాళ్ళందరూ విభ్రాంతి నొందిరి. గమనించండి, ఎవరు బెయిలిస్తారు, ఎవరు రికమెండేషన్ చేస్తారు, ఎవరు అతను తీసుకొస్తారు, అసలు చట్టం ఒప్పుకుంటుందా? చూసారా, తెల్లవారేటప్పటికి పేతురు బంధకాల నుంచి విడిపించబడి సంఘంతో ఆనందించేటువంటి ధన్యతనిచ్చినట్లుగా దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. అంతెందుకు, షూనేమీరాలు ఎలీషాకు ఆతిథ్యం ఇచ్చింది. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఏంటో, దేవుని సేవకుల్ని ఎవరైనా ప్రేమించినా, దేవుని సేవకులకి ఎవరైనా ప్రోత్సాహం ఇచ్చినా, వారికి ఏదైనా సహాయం చేసినా రకరకాలైన కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఈరోజు లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కామెంట్స్ ఉండవు, కానీ వాళ్ళు ఎలా సంపాదించుకున్నా, వాళ్ళు ఎలా పైకి వచ్చినా వాళ్ళు ఎవరు ఏమనరు. కానీ దేవుని సేవకులు మాత్రం ప్రతి వాళ్ళు కూడా చులకనగా తేలిగ్గా మాట్లాడడం అనేది మనం వింటూ ఉంటాం. సరే, ఇక్కడ మనం గమనించి చూస్తే షూనేమీరాలు దైవజనుడు వచ్చుచు పోవచ్చు ఉండడం చూసింది ఆ వాళ్ళ ప్రాంతంలో. ఆయనకు ఆతిథ్యం ఇవ్వాలని ఆశ కలిగింది ఆమెకి. తన భర్తతో మాట్లాడి ఆయనకు ఒక గది కట్టించింది. ఆయనకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అంటే సౌకర్యాలన్నీ ఏర్పరిచింది. ఆయన వాళ్ళు అడిగాడు, మీరు ఇన్ని చేస్తున్నారు కదా, మీకు నా వల్ల ఏం కావాలని అడిగినప్పుడు వాళ్ళు మాకేం అవసరం లేదని చెప్పారు. నిజంగా ఇది అద్భుతమైనటువంటి విషయం. భక్తి ఎప్పుడూ అంతే, ఏదో ఆశించి చేసే భక్తి కరెక్ట్ కాదు. ఈరోజు అవసరార్థమైన భక్తి చేసేవాళ్ళు ఎవరెవరో నాకు అర్థమైపోయింది. ఇంతవరకు నిజంగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు ఇస్తున్న లెక్చర్లు చూసినప్పుడు నేను అనుకున్నాను, బా వీళ్ళు ఎంత చక్కని భక్తి చేస్తారని అనుకునేవాడిని. కానీ సమయం వచ్చేటప్పటికి తెలుస్తుంది అంటారు కదా. నిజంగా నేను నా దగ్గర కబుర్లు చెప్పినటువంటి వాళ్ళు ఏమో సైలెంట్గా ఉన్నారు. అసలు ఏ కబుర్లు చెప్పలేనటువంటి వాళ్ళు ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో నాతో పాటు వాళ్ళు ఉండి మేమున్నాం పాస్టర్ గారు, మీరు నడవండి అని చెప్తున్నప్పుడు నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన వ్యక్తుల దగ్గర నుంచి నేను చూడలేనిది, నేను ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తుల దగ్గర నుంచి నేను చూశాను. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రతిఫల అపేక్షతో చేసే భక్తి వేరు, స్వార్థపూరితంగా భక్తి అనేది ఏమీ ఆశించకుండా కేవలం దేవుని కోసం చేసేది వేరు. ఆ షూనేమీరాలు ఆమె భర్త అంటారు, అబ్బాయి మాకేం అవసరం లేదని చెప్పినప్పుడు ఎలీషా శిష్యుడు చెప్తాడు, వాళ్ళకి సంతానం లేదు అని చెప్తాడు. వాళ్ళు చెప్పలేదు, ఈయన శిష్యుడు చెప్పినప్పుడు ఆయన అయితే మీదటికి కాలంలో నీ భార్య గర్భవతి అవుతుంది అని చెప్పినప్పుడు నిజంగా వాళ్ళు దాన్ని నమ్మలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన వృద్ధుడైపోయాడు. ఆయన వృద్ధుడైంటే ఆమె కూడా వృద్ధురాలు అయినట్టు లెక్క కదా, కొంచెం ఇంచుమించు తేడా ఉంటుంది తప్ప. కాబట్టి అంటే వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చేసారు, ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదు. అది నిజం కాదన్నట్టుగా ఫీల్ అయ్యారు వాళ్ళు. కానీ అద్భుతమైనటువంటి ఫలితం. నిజంగా నిజంగా హోప్లెస్ కండిషన్. ఎందుకంటే ఒకటి, పిల్లలు కనేటువంటి స్థితి ఆమెకు ఆమె భర్తకు లేదు. వాళ్ళు బలహీనమైనటువంటి పరిస్థితులకు వచ్చేశారు. కానీ దేవుని బలం అక్కడ ప్రారంభమైంది. నిజంగా వాళ్ళ జీవితంలో ఎన్నుంటే ఏం ప్రయోజనం? దేవుడు వాళ్ళకి వారసుని ఇచ్చాడు. వాళ్ళు తద్వారా గొప్ప ఫలితాన్ని పొందారు. మళ్ళీ అదే బిడ్డ చనిపోతే మళ్ళీ అదే దైవజనుడు ఆ బిడ్డను బ్రతికించి ఇచ్చినట్లుగా కూడా దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఈవెన్ మనం సారెపతు విధవరాలు మనం గమనించి చూస్తే ఆ పూటకే ఆహారం ఉంది. పాపం ఆమె కట్టెలు ఏరుకోవడానికి వెళ్ళింది. తొట్టెలో పట్టెడు పిండి, బుడిలో కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో జరిగినటువంటి విషయం ఏంటంటే, నిజంగా ఏలియా అక్కడికి రావడం, ఆమెతో మాట్లాడడం చూసారా? దైవజనుడు వచ్చి మాట్లాడినప్పుడు దైవజనుడి యొక్క మాటలకు ఆమె విలువిచ్చింది. దైవజనుడు చెప్పినట్లు ఆమె చేసింది. గమనించండి, తన సొంత ఆలోచనల్ని, సొంత అభిప్రాయాల్ని తన ఇష్ట ప్రకారం కాకుండా, నిజానికి అక్కడ సోర్సెస్ లేదండి ఆమెకు. ఆమెకే తొట్టిలో పట్టెడు పిండి, బుడిలో కొంచెం నూనె ఉన్నాయి. అలాంటి సమయంలో మళ్ళీ ఆయన నాకు అప్పము కాల్చి తీసుకురమ్మని చెప్తే ఎక్కడి నుంచి పెడతారు చెప్పండి? అసలు పరిస్థితులు బాగుంటారు చేద్దాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు కూడా. నీ పరిస్థితులు బాగున్నప్పుడు నువ్వు చేసేదేంటి? భక్తి ఎప్పుడు కూడా పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు చేసేదే భక్తి. అది ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. అలాంటి క్లిష్ట సమయంలో కూడా నువ్వు భక్తిని గనక సమర్థవంతంగా చేయగలిగితేనే అది పర్ఫెక్ట్ భక్తి. అంతేగాని మళ్ళీ అన్నీ చక్కబడిపోయిన తర్వాత యాడ్ అయిపోకూడదు. చాలామంది అంతే కదా, పరిస్థితులు బాగున్నప్పుడు సైడ్ అయిపోతారు, పరిస్థితులు బాగుంటే మళ్ళీ వచ్చి జాయిన్ అయిపోతారు. అది ఏమాత్రం కూడా సరైనటువంటి విషయం కాదు. పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మన యొక్క భక్తిలో మార్పు అనేది ఉండకూడదు, మన వ్యక్తిత్వంలో మార్పు అనేది ఉండకూడదు. మనం ఎప్పట్లా ఇదివరకు నువ్వు భక్తి ఎలా చేస్తావు ఇప్పుడు అలాగే చేయాలి భక్తి, ఇంకా బాగా చేయాలి ఇప్పుడు భక్తి. అప్పుడు ఏదో లెక్చర్లు ఇచ్చేసి ఇప్పుడు నువ్వు సైలెంట్ అయిపోతే అదేమాత్రం కూడా కరెక్ట్ కాదు. నిజానికి అప్పటికప్పుడు పరిచయం అయ్యాడు ఏలియా. గమనించండి, ఏదో ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె నేను సంఘంలో నడిపించట్లేదు కదా, ఆయన ఒక ప్రవక్త, ఆమె ఒక సామాన్యురాలు. గమనించండి, ఆమె పని మీద ఆమె వచ్చింది, దేవుని పని మీద ఈయన వచ్చాడు. అయితే దైవజనుడు చెప్పిన మాట వింది, చేసింది. తద్వారా ఆమె చెప్పింది, అయ్యా మా దగ్గర ఏం లేదయ్యా, తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె ఉన్నాయి, అంటే నీకు కావలసినంత పెట్టే అంత సమృద్ధి నా దగ్గర లేదు అని చెప్పినప్పుడు అదంతా కూడా అక్కర్లేదు, అందులో తొలి ముద్ద తీసుకురమ్మన్నాడు. ఎందుకంటే ఏ కాకులతో భోజనం పెట్టినటువంటి దేవుడు ఏలియాకు ఆహారాన్ని మరొక విధంగా ఇవ్వలేడా? అక్కడ విషయం ఏంటి అంటే కనుక గమనించండి, ఆమె ఆ బలహీనతలో దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడో గ్రహించడానికి దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని తన దాసం ద్వారా చేయబోతున్నాడు. దైవజనుడి ద్వారా పొందబోయే ఆశీర్వాదాన్ని ఆమె వినియోగించుకుంది. తద్వారా తొట్టిలో పిండి తక్కువ కాలేదు. దైవజనుడు తిని త్రాగి లేచి వెళ్ళిపోయాడు. దైవజనుడు తింటే త్రాగితే మనం తినేస్తున్నాడు తాగేస్తున్నాడు అని అనుకుంటాం. ఆయన తిని త్రాగి లేచి వెళ్ళిపోయాడు. కరువున్నంతకాలం తొట్టిలో పిండి తక్కువ కాలేదు, బుడిలో నూనె అయిపోలేదు. విస్తారమైన ఫలితాన్ని ఆమె పొందినట్లుగా దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మనం ఎప్పుడు బలహీనం చూడండి, సంసోన్ని కళ్ళు పీకేశారు, చేతులు వెనక్కి విరిచి కట్టేశారు.
నిజంగా వాళ్ళు హేళన చేస్తూ తిరగలి విసరమంటున్నారు. గమనించండి, ఆయన తిరగలి విసురుతున్నటువంటి ఆ దుస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు రకరకాలైనటువంటి కామెంట్స్ ఆయన చేశారు. కానీ ఆయన ఆ బలహీనమైన సమయంలో ఆయన దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఆయన మామూలప్పుడు కంటే అధికమైన బలాన్ని ఆయన పొందాడు. అందుకే ఆయన బ్రతుకున్నప్పుడు చంపిన వారి సంఖ్య కంటే ఆయన చనిపోయినప్పుడు చంపిన వారి సంఖ్య ఎక్కువ అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కనుక ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అనేకమైన సందర్భాలు మనం మాటి మాటికి జ్ఞాపకం చేసుకునేటువంటివి, రూత్ అవనివ్వండి, దావీదు అవనివ్వండి, ఇలా భక్తులందరినీ మనం గమనించి చూస్తే ఈవెన్ అంతెందుకు ఇజ్రాయేలీలు ఐగుప్తుల వాళ్ళు బలహీనులు, ఫరో అతని యొక్క ప్రజలు అతని యొక్క విలువలన్నీ కూడా బలమైనవి. కానీ బలహీనులైనటువంటి ఇజ్రాయేలీలు బలవంతులైనటువంటి ఐగుప్తుల్ని జయించడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడు బలహీనులో అప్పుడు వాళ్ళు దైవికమైనటువంటి బలవంతులు గనక వాళ్ళ అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు వాళ్ళ ద్వారా అక్కడ జరగడం మాత్రమే కాకుండా సముద్రం పాయలుగా చీల్చబడగలగడానికి ఫరో యొక్క రథములు, సేనలన్నీ కూడా ఆ సముద్రంలో నాశనం అయిపోవడానికి అది కారణం కాగలిగింది. తద్వారా వాళ్ళు బానిసత్వం నుంచి విడిపించబడ్డం మాత్రమే కాకుండా కట్టని పురములు, నింపని ద్రాక్ష తొట్లు, మంచి ద్రవ్యముల చేత నింపినటువంటి ఇండ్లను వాళ్ళు స్వాధీనం చేసుకుని వాళ్ళు ఆశీర్వదింపబడినట్లుగా దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి దయచేసి నేను బలహీనుణ్ణి, నేను బలహీనురాల్ని, నాకెవరూ లేరు, నా పరిస్థితి ఏమవుతుందో ఇలా చింతించే అవసరం ఎవరికి ఉందంటే క్రీస్తులో లేనటువంటి వారికి ఉంది. క్రీస్తులో ఉన్నటువంటి మనకి ఇలాంటి విషయాలు బట్టి భయపడవలసిన అవసరం మనకి ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే మనం ఏ విషయంలో బలహీనమైనా ఆ విషయంలో మనం బలవంతులమే. ఎందుకంటే అందులో దైవికమైన శక్తి ప్రారంభమవుద్ది, దేవుని శక్తి ప్రారంభమవుద్ది. దాన్ని గుర్తుంచుకుని దైవాశీర్వాదాలు పొందమని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. దయగలిగిన దేవకృపల మా తండ్రి, ఈ వర్తమానాన్ని విన్న వారందరినీ దీవించండి. వారికి ఉన్నటువంటి బలహీనతలన్నింటిలో కూడా మీ బలాన్ని విడుదల చేసి తద్వారా వారు సంతోషంతో మీ నామాన్ని మహింపరచుకునే భాగ్యాన్ని ఇమ్మని ఈ ప్రార్థన నేను ఎవరి దగ్గరకి చేరుతూ ఉందో, ఎవరు వింటున్నారు, ఎవరి ప్రార్థనలు ఏకీభవించి ఆశీర్వదింపబడాలని ఆశపడుతున్నారు, వారందరినీ దీవించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన మనములు సమర్పించుకుంటున్నాను నమ్మకమైన తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం కూడిన మనకును సకల లోకును పరిశుద్ధులకును ప్రత్యేక ఈ వాక్యాలు విన్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై వర్ధిల్లును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.